తీసుకురండి. Hi friends, welcome back to my channel. వర్షంగా ఉందని సరదాగా టిఫిన్ చేయడానికి తీసుకెళ్తున్నారు మా హస్బెండ్.
వర్షం కొంటే సరదాగా టిఫిన్ చేతకెళ్తున్నావా?
మరి
పొద్దునుండి ఏం తినలేదని చెప్పు.
విన్ను బర్త్డే కదా, అందుకని బయట తీసుకెళ్తానన్నారు.
ఆడి పుట్టినరోజు వల్ల
ఇంకా రావాల్సిన రిలేటివ్స్ ఎవరు ఇంకా రాకపోయేసరికి సరదాగా కొంచెం సేపు టిఫిన్ చేసి వద్దామని బయటకు
ఆకలేసి సరదాగా కొంచెం సేపా టిఫిన్ కొంచెం సేపు ఏంటి బాబు.
మరేంటి
వర్షం
ఇప్పుడే తగ్గింది. ఏలూరులో ఫుల్ వర్షం వస్తుంది ఇప్పుడు.
అది కూడా 5 నిమిషాలే.
ఇప్పుడు మనల్ని ఏ రెస్టారెంట్ తీసుకెళ్తున్నారు?
రోడ్డు సైడ్ కిక్ ఉన్నటువంటి హోటల్,
హోటలా? మనకి ఏలూరులో సాంబార్ ఇడ్లీ ఫేమస్ అంట కదా.
100 రూపాయలు దమ్ బిర్యానీ.
ఊర్వశి రెస్టారెంట్, ఊర్వశి ఏంటిది హోటలా? ఊర్వశి హోటల్ ఎవరినో థియేటరు, ఈ థియేటర్ పేరు ఏం పేరు?
అంబిక,
అంబిక థియేటర్.
అంబికా థియేటర్. ఇక్కడ వేడివేడిగా ఏదో చేస్తుంది.
ఏమొద్దు, ఎక్కడ తక్కువ కాస్ట్ వస్తే అక్కడ ఇప్పించేద్దామని చూస్తున్నాడు. మన దగ్గర అలాంటి పప్పులు ఉడకవు కదా, అందుకని
పప్పులు ఉడికే చోటకి వెళ్తున్నావా?
ప్రశాంతంగా ఉంది ఏలూరు వర్షం పడుతుంది.
ఏమైనా చేయగలవు,
సడన్ గా దేవుడు గుర్తొచ్చాడు.
కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమ.
ఈ ఏమేమి స్ట్రీట్లు చెప్పు మన వాళ్ళకి.
హాయ్ హోటల్,
ఇది హాయ్ హోటల్ టిఫిన్ సెంటర్, ఇది హాయ్ హోటల్.
ఈ తార్ రోడ్డు, ఈ తార్ రోడ్డు, ఎదర స్పీడ్ బ్రేకరు,
స్ట్రీట్ చెప్పమంటే ఇవన్నీ చెప్తున్నా.
హాయ్ హోటల్ రోడ్డు అంటారు. ఎదరకెళ్తే ఇది Vasantha Mahal road.
Vasantha Mahal road.
Next కర్రలు ఉంది, కర్రల వంతెన
బ్రిడ్జ్కి అటు సైడ్ ఉన్నా ఇటు సైడ్ ఉన్నా ఒకటేనా?
అంతే. ఇదంతా వన్ టౌన్,
టూ టౌన్ అంటే
ఇదంతా వన్ టౌన్ ఏరియా. ఇటు సైడ్ అంతా వన్ టౌన్, అటు సైడ్ అంతా టూ టౌన్.
ఇలా రైట్ సైడ్కి వెళ్తే ఇక్కడ మనకు పోలీస్ స్టేషన్ కనపడుతుంది. అది పోలీస్ స్టేషన్. అందుకే ఈ సెంటర్కి వన్ టౌన్ అని పెట్టడం జరిగింది అంతే కదా. అది ఏలూరు ఒకటో పట్టణం అని. తర్వాత
వంటనని పేరు వచ్చిన తర్వాత పోలీస్ స్టేషన్ పెట్టారు.
ఓ
ఇది బిర్యానీ, కమల్ బిర్యానీ హౌస్. దాంట్లో బాగుంటది.
విన్ను బర్త్డే పేరు చెప్పి
నా జోబు ఖాళీ చేసేలే.
చాలా మనీ చేశాడు.
ఏమో చేసా,
ఇదేమో నగర పాలక సంస్థ. నిన్నేమో బట్టలు పిల్లలిద్దరికి,
పొద్దున్నే 1000 రూపాయలు పెట్టి బట్టలు కొన్నా.
కేకు, చెప్పులు,
కేకు, కూల్ కేకు 500.
మళ్ళా కూల్ కేక్. నా బర్త్డేకి ఏమో 150 రూపాయలు కేక్ తెచ్చి, కొడుకు బర్త్డేకి వచ్చేసరికి 500 రూపీస్ కేక్ తీసుకొచ్చారు. ఎంత ప్రేమ.
ప్రేమ కొడుకు అంటే
ఈ సెంటర్ని ఏమంటారు?
చందనదాస్ రోడ్,
చందన బ్రదర్స్ రోడ్. అంటే చందన బ్రదర్స్ షాపింగ్ మాల్ ఉంది కదా, అది ఇక్కడే ఉంటది కాబట్టి ఈ రోడ్డుకి ఆ పేరు వచ్చింది. సో ఇంకెలా ముందుకు వెళ్తే ఈ రైట్ సైడ్ ఇదంతానేమో అవునా, ఓకే.
బిర్లా భవన్, బిర్లా భవన్ హోటల్.
ఇది ఆకృతి,
బిర్లా భవన్ అంటే ఇది ఇది ఈ పేరు చెప్తారు, బిర్లా భవన్ హోటల్.
ఇది బిర్లా భవన్. అక్కడ ఫుడ్ ఇప్పుడు కూడా ఎంత 100 రూపాయలు.
100 రూపాయలు.
అసలు టేస్ట్ చాలా బాగుంటది. ఒకవేళ వండుకోలేని సిచ్యువేషన్లో కనుక మీరు ఉంటే బిర్లా భవన్ దగ్గరికి వస్తే ఫుడ్ సూప్.
ఇదే మనం వెళ్ళే హోటల్ సాంబార్ ఇడ్లీ ఫేమస్.
ఇది మేము వెళ్ళే hotel Urvashi AC tea tiffin meals hotel.
Sambar
Bike ఇక్కడ పార్క్ చేసేస్తాము, ఇంకా వెళ్తున్నాం.
పదమూడు కూడా
ఏసీ 16లో ఉంది.
కూలింగ్ లేదు.
మా మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ తీసుకొచ్చిన టిఫిన్ సెంటర్ ఇదే కదా. టిఫిన్ చాలా అందంగా ఉన్నా.
బాగానే ఉంది.
అలా అంటే అంత మురిసిపోతా. కొంతసేపు ఫోన్ పక్కన పెట్టి మాట్లాడు.
చెప్పు.
చెప్పు.
సాంబార్ ఇడ్లీ, సాంబార్ ఇడ్లీ
ఏలూరు ఫేమస్ హోటల్ ఏది? సాంబార్ ఇడ్లీకి ఊర్వశి.
బజ్జీకి.
బజ్జీకి.
హాయ్.
దోశకి bye.
Relax relax.
Relax. Tea corner అని ఉంటుంది అదేనా?
రిలాక్స్.
తర్వాత పూరి.
నవయోగ. నవయోగ.
అబ్బా వావ్. ఇంకా ఇంకా
బిర్యానీకి ఖచ్చితం బిర్యానీ. ఖచ్చితం బిర్యానీ.
ఏంది?
బిర్యానీ. ఖచ్చితం బిర్యానీ.
ఆహా.
లేదంటే తక్కువలో
మదీనా.
మదీనా. అంటే క్వాలిటీ పరంగా కానీ
మేము ఎక్కువ మదీనాలోనే తెచ్చుకుంటాం.
కొద్దిగా రేట్ తక్కువ కానీ మదీనా అయితే బాగుంటుంది.
చేతులు కడుక్కున్నావా?
స్పూన్తో తినేటప్పుడు చేతులు ఎందుకు?
తీసుకురండి. Water bottle.
మీకేమంటారా?
పందిలా తినడం ఎలా చూపించబోతున్నారు.
ఈ చట్నీలో పడిపోయింది. ఎప్పుడు ఇడ్లీని కలుపుకోకూడదు, జస్ట్ ఇలాగా అఫీషియల్గా తినాలి. ఇలాగా కొంతమంది టక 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 కలుపుతారు. టక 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 అలా కలపకుండా
కొంచెం కొంచెం తినాలి.
అఫీషియల్గా ఇలా తినాలి. ఇలాగా
బాగుందా? నేను కూడా తింటాను ఫ్రెండ్స్. తర్వాత మరలా కలుద్దాం. బాయ్.
మీ ఎలా తింటారు?